నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః.
నరసింహ స్వామి భయస్వరూపుడా అభయస్వరూపుడా?
మనస్సు శుద్ధమైతే అప్పుడు సంసారం పట్ల భయం కలుగుతుంది. ఆ భయం కలగడం అంటే భయం మిగలడం కాదు, అభయస్వరూపాన్ని ఆశ్రయించడం కూడా జరగాలి. అందుకే ప్రహ్లాదుడు వారు మన హిరణ్యకశిపుడికి నారాయణ తత్వాన్ని చెప్పిన తర్వాత నరసింహస్వామి ఆవిర్భావం జరిగినది. ఆడ తర్వాత హిరణ్యకశిపుడి మరణం జరిగినది. ఆపై నరసింహస్వామిని చూసి అందరూ భయపడ్డారు. అక్కడ భయపడని వాడు ఒక్కడే, ప్రహ్లాదుడు ఒక్కడే. ఆయనే ముందుకు వెళ్ళాడు శాంతింపు చేయడానికి. ఆయన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు ఈయన. మిగిలిన వాళ్ళందరూ ఆయన చూసి భయపడ్డారు. ఈయన భయం లేకుండా దగ్గరికి వెళ్ళాడు. ఆయన వాత్సల్యంగా ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. అంటే ఇంతకీ నరసింహస్వామి భయస్వరూపుడా అభయస్వరూపుడా? ఇది ఆలోచించవలసింది. ప్రహ్లాదుడికి భయం వేయలేదే, మిగిలిన వాళ్ళకి ఎందుకు భయం వేసిందంటే మిగిలిన వాళ్ళందరూ సంసార దృష్టి కలవారు, ప్రహ్లాదుడు పరమేశ్వర దృష్టి కలవాడు. అది తేడా. అంటే వాళ్ళకి మాత్రం భగవంతుడు అక్కర్లేదా అంటే వాళ్ళు తమ సంసారంలో హాయిగా ఉండడానికి భగవద్ అనుగ్రహం కావాలనుకుంటున్నారు, అది తేడా. ఈయన అలా అనుకోవట్లేదు, నేను సంసారంలో హాయిగా ఉండడం కోసం నీ అనుగ్రహం కావాలయ్యా అని ప్రహ్లాదుడు ఎప్పుడు అనుకోలేదు. అని సంసారం అని రెండో వస్తువు లేదు, బ్రహ్మము తప్ప మరొకటి పట్టదు. అటువంటి వాడు, అటువంటి దృష్టి గల వారికి పరమాత్మ ఎప్పుడు శాంతమే. అది ఇందులో రహస్యం. ఆ కూర్చోబెట్టుకున్న గొళ్ళో అడిగాడు, ఏం నన్ను చూస్తే భయం వేయట్లేదా అన్నాడు. పైగా చూడు ఎలా ఉన్నాను, ఇంత మెరిసిపోయేటువంటి నిప్పులాంటి కళ్ళు మూడు, పైగా అంత జూలు, కోరలు, భయంకరమైన గోళ్ళు, అగ్నిజ్వాలలు వెజ్జల్లుతున్నట్టు కనబడుతున్న ఈ శరీర కాంతి, ఇది చూసి భయం వేయట్లేదా అంటే ఎంత అందంగా ఉన్నాయో అన్నాడు ఈయన. అది చూసి మిగిలిన వాళ్ళు భయపడుతుంటే ఆయన అంటున్నాడు, కరదంష్ట్రా భృకుటి సటారకయు ఉగ్రద్వానయున్ దీర్ఘతరాంత్రమాలికయు భాస్వన్నేత్రయున్నైన నీ నరసింహాకృతి చూచి నే వెరవ. ఇది చూసిన భయం లేదు. మరి భయం దేనికై అంటే దుర్భర దుర్వార సంసార క్రూర దవాగ్నికిన్ వెరతు నీ పాదాశ్రయం చేయవే అన్నది. నేను భయపడేది దేనికంటే భయంకరమైన సంసారం పట్ల నా భయం ఉంది తప్ప నీ పట్ల భయం ఏంటయ్యా అన్నాడు ఇక్కడ. ఇది సంసారం పట్ల భయం కలగడం కూడా ఒక అదృష్టమే. అయితే నాకు ఎప్పుడు భయమేనండి అంటే ఈ భయానికి ఆ భయానికి తేడా ఉంది. మళ్ళీ వివేకైన వాడి భయం సంసార కూపమతి ఘోరమగాధమూలం సంప్రాప్య దుష్ట సర్ప సమాకులస్య దీనస్య దేవ దయయా శరణాగతస్య లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం.
సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.